మహేంద్ర హాయ్. పాపం దీవెన చేత చూడు ఎంత కష్టపట్టిస్తున్నాడు. ఆ రాకల బాండ్ నువ్వే కడగవచ్చు, రోలు నువ్వే కడగవచ్చు. నువ్వే ఉయ్యాల కూర్చాడు మా మా దీవెన చేత కడిగేటు.
ఎవరు మా అబ్బాయి కొడగల
మీ అబ్బాయికి కొమ్ములు వచ్చింది. అన్నం కూర వండి ఆదిన తెల్లబాయి అది ఇంటికి అన్నం కూర వండి దీవెన నాకు ముద్ద అన్నం పెట్టి నువ్వు ఆ ముద్ద అన్నం తినొచ్చుగా.
తీసుకోరు.
అవును, ఇంతకే మామూలు రైసా లేకపోతే పలావా దమ్ బిర్యానీ లేకపోతే ఏంది? రోజా ఇంటి దగ్గర ఉండి పాటికల బట్టలు ఉడతలు కూడా అయిపోయేది ఎప్పుడు. మరి ఇప్పుడు దాకా ఏం చేస్తా నాకే అర్థం కావట్లేదు.
ఆ, నేను రోజు అడుగుతుంది.
హాయ్ అండి అందరికీ, సండే స్పెషల్ అయితే శుభాకాంక్షలు అండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా నిన్న వచ్చేసాం కదా, ఇంకా రాత్రి నేను వచ్చేటప్పటికైతే ఇంకా ఇక్కడికి వచ్చేటప్పటికి ఐదు టైం వచ్చేసి ఇంకా కోటకొండ కోటకొండ అన్నానండి, కోటకొండ వచ్చేస్తుంది. ఇక్కడ వినుకొండ దగ్గర అయితే కొండ ఉంది కదా, నాకు కొండ, ఆ కొండ కాడ అయితే శివరాత్రి తినాలని చేస్తారంట.
శివరాత్రి
ఇంకా ఇక బస్సులు చూడండి ఏ విధంగా పోతుంది ఇక్కడ. ఇక మొత్తం టెంట్లు బోట్లు జనాలు ఆ రకంగా పోతున్నారు పైకి అయితే. చూసేద్దాం, ఆనకలు చూపిస్తాం మీకు కంచేపు అయితే చూపించి పైకి వెళ్ళిన తర్వాత నేను కూడా వెళ్ళి చూసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంకా చూసేశారు కదా, ఇంకా ఇక ఇక్కడికే వచ్చేసేది అనుకుంటారేమో మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేసాను తిన్నారు కదా ఈరోజు, అందుకని చెప్పేసి వచ్చేసాను. ఇంకా మరి రోజా అయితే రెండో సండే చూద్దాం. రోజా ఏం చేసాం సండే స్పెషల్? మరి
హాయ్ అండి. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంట్లో పనులన్నీ మా అమ్మగారే, మా నాన్న ఇంకా అని చెప్పేసి వినుకొండ వెళ్ళారు.
బట్టలు ఉతుకుతున్నావా సండే స్పెషల్గా?
నేనైతే ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నా. పాపం రోజు మమ్మీ ఆడ చేసుకుంటుంది అని చెప్పేసి నేను మా అమ్మకైతే హెల్ప్ చేస్తున్నాను.
అబ్బో
అబ్బో ఇంక ఈరోజు వచ్చేసి మా ఇంట్లో అందరికీ ధూమ్ ధామ్ ఫంక్షన్లే.
వెళ్ళిపోండి రోజు
ఏది దీవెనాల ఫంక్షన్ ఈరోజు?
అవును, ఎప్పుడు తినా మీ పెళ్ళి రోజు?
మంగళవారం
రేపు మంగళవారమా? వావ్, దగ్గరేగా, ఎల్లుండే కట్టయితే.
మరి ఏం పెళ్ళి మ్యారేజ్ ఫంక్షన్ మరి ఏదైనా చేస్తున్నారు, గ్రాండ్ చేస్తున్నారా?
పార్టీ లేదా పుష్ప?
అంతా బాగా ఏం చేస్తాడో.
పార్టీ లేదా పుష్ప? మరి
ఉంది పుష్ప, అయితే నువ్వు ఉండలేదు పుష్ప.
ఏమైంది?
మేము వెళ్తాంలే పుష్ప,
ఎప్పుడు
మేము అడుగుతాం మళ్ళీ
ఎప్పుడు వెళ్తున్నారు మీరు?
రేపే.
అదేంది ఇప్పుడు రా, మళ్ళీ నేను వచ్చి ఈరోజు పోతుంది.
పిల్లలు పాపం నాన్న రామ రామ అంటే తీసుకొచ్చా, మళ్ళీ రిటర్న్ మళ్ళీ పెడతారు.
చూడు నిన్ను కూడా అడగ పిల్లలు అడిగారు, ఎందుకు నువ్వు రావటం వేస్టే కదా.
అదిగా
ఎవరు మా నాన్న నన్ను అడిగితేనే వచ్చింది, నన్ను అడగకుండా
ఇంకేం చేస్తావు వచ్చి నువ్వు? మా పిల్లలు వాళ్ళు వస్తే చాలు కానీ
నేను లేదు, మీరు ఎవరి నుంచి వచ్చారు? ముందు నేనే కానీ ముందు నా తర్వాత ఇక మీరందరూ
ఏరు ఇప్పుడు నిన్ను అడుగుతున్నారా మమ్మల్ని అడుగుతున్నారా? ఆహా, నిన్ను అడుగుతున్నారా మమ్మల్ని అడుగుతున్నారు? ముందు నిన్ను అడుగుతున్నారా?
నన్ను అడుగుతున్నారు.
అంతేలే.
ఏం మరి సండే స్పెషల్?
ఏమి లేదు, చికెన్ తెచ్చాడు, చికెన్ తెచ్చాడు, చికెన్ అంటారు.
చికెనా చికెనేనా?
బిర్యానీ లేకుంటే
అవన్నీ ఎందుకు నీకు? బాగా రైస్ మామూలుగా.
వైట్ రైస్ అయితే.
దమ్మ మంచి వదిన వదిన ఏడాది
అబ్బా మంచిదినా అంటే చేస్తున్నా మంచిదినా, లేకుంటే కషాయి వదినా.
అంతే అంతే.
వాయో చూసారండి మొహాన్ని చెప్పేస్తుంది.
అట్ట అనుకోవాలంటే మేము మా వదిన మేము బాగొడతాం
అంత కమలాసన్ కడుగు దీనా ఏం ఉండదంటే ఇంకా.
ఇంకా అది కడిగేసేసి ఊరకట్ట తీసేసి కడిగేసి శుభ్రంగా అయిపోద్ది.
ఓకేనండి, ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా నేను వాళ్ళ చికెన్ కర్రీ వండుతున్నారు, మేము వచ్చామని చెప్పేసి స్పెషల్గా, అంతేనా?
అంతే.
మేము వచ్చామని వండుతున్నారా?
రండి తినండి మాకేం
అబ్బా
దీవెనా ఎంతకీ అన్నం కూర అనేది మహేంద్ర అన్న నువ్వా?
నేనే అన్నా.
అదేంది మహేంద్ర వండట్లేదా?
మీ అమ్మాయి ఉండగా మేమెందుకు చేస్తాం పనులు?
చేసుకున్నందుకు చేయాలి కదా.
నువ్వు చేస్తావు కదా.
నేనే చేస్తాను.
మా అన్న చేత ఒక్క పని చేయించడం తెలియాలా?
సరేనే, ఇంకా సండే స్పెషల్గా అయితే ముందుగానే దీవెనలు అయితే చూడండి అందరికంటే ముందుగానే ఇంకా రోలు శుభ్రంగా కడిగి మసాలా అయితే ఇంకా దాంట్లో దంచేస్తున్నారు. మరి ఇంకా దాంట్లోకి అయితే ఇంకా కోడి మాంసం రెడీ చే అయిపోయిందమ్మా. ఇంకా మాంసం అంతే ఉందా?
ఉడకబెట్టి అయిపోయింది.
ఉడకబెట్టారా? అంతేలా పాపం వాళ్ళ జాంటలు పంపించారు, మీ జాంట వండుకొని తింటున్నారు అంతేనా? మీరు ఏడాకు తెచ్చుకొని తింటే వాళ్ళ ఇంకా అమ్మ హోటల్లో తింటున్నారు అక్కడే. అవును కానీ మొన్న మహేంద్ర ఏడ్చాడమ్మా వాళ్ళ అమ్మలు పోతుంటే ఏడ్చాడా?
పాపం మా అబ్బాయిని ఏడిపించారు,
అదే అంతలేదు ఎవరికైనా బాధ కదా తల్లిదండ్రులు అంటే.
మామూలుగా ఏడ్చాడా లేకపోతే మా వరకనే పైకి ఏడ్చాడా? అంటే వాళ్ళు పోతున్నారా ఏడ్చాడా లేకపోతే అసలు పోరిందని ఏడ్చాడా ముందల?
అదే నన్ను
మహేంద్ర పోతున్నాడు ఏడుతున్నట్లేదు నా చూడగా, ఎందుకు పో వీళ్ళు ఎందుకు పోలేదు ఇంకా ఏడుతున్నట్టుంది.
పాపం ఆ రోజు తెగ ఏడ్చాడు. అసలు మనం చూడంగా నాకు కూడా ఏడుపు వచ్చింది ఆ వీడియో చూస్తే.
నీకేమనిపించింది రా మహేంద్ర చూడగానే?
అబ్బో
దీనా నీకేమనిపించింది మహేంద్ర చూడగానే? అట్లా ఏడుతుంటే నీ ఫీలింగ్ ఏమనిపించింది? మహేంద్ర నిజంగా వాళ్ళ అమ్మని ప్రేమ అంతగా ప్రేమించాడా నేను ఏడిపించిందా అనిపించిందా, లేకపోతే అసలు ఎందుకు ఏడుతున్నాడా ఇట్టా, లేకపోతే వరకు నాటం చేస్తున్నాడా అనిపించింది నీకు? నీ అనుభవం ప్రకారం చెప్పు, ఏమనిపించింది నీకు? నిజంగా వాళ్ళ అమ్మ ప్రేమి నిజంగా వాళ్ళ అమ్మని అంతగా ప్రేమించాడా?
అంతేగా అంత ఉండబట్టే ఏడుస్తుంది.
అంతేనంటావా?
అంటే దీని వాళ్ళ నాన్న వదిలిపెట్టి వచ్చేటప్పుడు ఆడవదా
అంతే అంతేగా నేను అర్థం చేసుకునే కానీ
నువ్వు కూడా ఏడిచావా దీవెనా?
ఆడుకున్నట్టుగానే
ఏడకుండా ఎట్టుంటారన్న.
అట్ట కాదులే.
నాకు తెలుసు మా ఇంట్లో నుంచి తెలియదు ఏడుపు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా నాకు తిన్నాళ్ళ భయం అన్నం అమ్మ చేసుకోవటానికి.
ఓకేనండి, ఇంకా పిల్లలకైతే శుభ్రంగా స్నానం చేసేసి మోడల్ జడ అయితే వేసేసాను. ఇంకా ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా నాన్న
ఇంకా చెక్కకైతే జడలు వేసేసాను, మోడల్ జడ వేసేసి ఇంకా మంచి డ్రెస్ అయితే వేసేసాను. ఇంకా అదే విధంగా ఆదర్శ్కి, అక్షయ్కి వీళ్ళందరికైతే స్నానం చేయించేసానండి శుభ్రంగా.
ఇదేంటిది? ఇదేంటి మమ్మీ?
అదా స్పైడర్ మ్యాన్.
స్పైడర్ మ్యాన్. నాకు కూడా ఉంది మమ్మీ చక్క.
ఇంకా మా ఆయన కూడా స్నానం చేయించేసి షేవింగ్ గీవింగ్ శుభ్రంగా రెడీ అయిపోయాడు. మా అమ్మ వచ్చేసి మటన్ కర్రీ వండిందండి. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాడు. ఇంకా ఈరోజు అయితే పండగ కదా, అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మ వాళ్ళైతే రాండమ్మ ఇక్కడ తిరునాళ్ళ చాలా బాగా చేస్తారు అంటారు. కానీ ఏంటంటే తిరునాళ్ళంటే మామూలుగా ఏమన్నా బొమ్మలు అవి ఆడుకోవడానికి ఉంటాయి కదా, జాయింట్ వీల్ అంటే. ఇంకా ఆడికాడికైతే వెళ్దాంలే, ఇంకా మమ్మల్ని కూడా ఆశపడుతున్నారు కదా, ఇంక మేమైనా ఇటు తిరగటానికి లేదు, ఇంకా వస్తే వీళ్ళ కాడికి ఇంక లేకుండా లేదు, అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే వచ్చాము. ఇంకా ఇక్కడికైతే వచ్చి ఇంకా మేమందరం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా రెడీ అయితే వెళ్ళాలా. ఇంకా రాజీ రాజీ వదిన అలానే దీవెన ఇంక వీళ్ళందరూ అయితే చికెను మటన్ కర్రీస్ అయితే వండేసి తినేశారు. ఇంకా దీవెన వాళ్ళు వచ్చేసి మార్కెట్కి వెళ్ళారండి కూరగాయలు తెచ్చడానికి. ఇంకా మా అన్నయ్య వచ్చేసి ఏందో చేస్తాను. ఇంకా రాజీ ఇంట్లో పనులన్నీ చేసిన పిల్లలందరూ రెడీ చేసేసింది. ఇంక నేనే ఉంది. మా అమ్మగారు వచ్చేసి కూడా మటన్ కర్రీ వండేశారు. ఇంకా సాయంత్రం మటన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను, మరి ఎలా వండిద్దో తెలియదు. కానీ ఇంకా ఇప్పటికైతే చూసేశారు కదా, ఇంక ఈ విధంగా అయితే రెడీ చేసేసాను. బాబా కర్రీ ఎలా ఉంది?
సూపర్.
సూపరా. ఇంక నేను కూడా తల స్నానం చేయించేసి ఇంకా రెడీ అయ్యి వెళ్ళాలండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఉన్న ఇక్కడ ఒకరోజైనా అమ్మ వాళ్ళతో వాళ్ళు సంతోషంగా ఉంటే నాకు కావాల్సింది. అక్కడంటే ఇంకా స్కూల్కి వెళ్తారు, ఇంకా అది ఇది అని ఉండిద్ది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇంకా ఈరోజు ఉండి ఇంకా పిల్లల్ని చూసుకొని, అదిగాక ఇక్కడ వినుకొండలో శివరాత్రి అనేది చాలా బాగా చేస్తారండి. నేను పుట్టి పెరిగిన కాంచి ఎప్పుడు చూడలేదు, కానీ ఇదే ఫస్ట్ టైం నేను కూడా చూడటం. మా అమ్మవాడు కూడా మా అమ్మ కూడా చూడలేదండి, ఇంక ఇప్పుడేనండి చూడటం కూడా. మరి అక్కడ ఎలా ఉండిద్దో ఏమో, నేను కూడా ఆడికి వెళ్ళినాక మీకు ప్రతి ఒక్కటైతే చూపించేస్తాను. మరి మీకు అయితే అదే శివరాత్రి ఎలా చేస్తున్నానని కామెంట్ చేయండి. మీరు అనొచ్చు రోజా మీరు ప్రార్థనకి వెళ్తారు కదా ఇస్మంటి పాటిస్తారని, అంటే మనం పిల్లలు ఉన్నారు కదండి, ఇంకా అక్కడ జాయింట్ వీళ్ళు బొమ్మలు అవి ఉంటాయనే వెళ్తున్నాము. ఇంకా అంతకు మించి నా అభిప్రాయం అయితే చెబుతున్నాను, మీరైతే ఏం చెడుగా అనుకోమాకండి, ఏ నెగిటివ్గా కామెంట్స్ కూడా పెట్టమాకండి, చెబుతున్నానండి. ఇంకా ఎలాగా పిల్లలు ఉన్న మా అమ్మ వాళ్ళతో సంతోషంగా ఉంటారని ఇంకా తీసుకెళ్తున్నాను. ఇంకా చేసేసాను, చూసేయండి. అక్షయ్ ఇదిగో ఇదిగో దా కండే చూపిమ్మా, తీసురా తీసురా ఇడితే నాకు కొంచెం పెట్టమ్మా, దా మమ్మీ దా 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 దా.
అబ్బు మక్షకి అయితే స్నానం చేసి రెడీ చేస్తే మా డాడీ వచ్చి క్లిప్ టాప్ పెట్టేశాడు పక్క సైడ్కి. ఏది మా ఇటు పెట్టుమా. ఇంకా ఇల్లు మొత్తం అయితే శుభ్రంగా అడిగేస్తారు, రోత రోత చేసి పెట్టేశారు. బట్టలు అవన్నీ ఉతికేసాను. ఏం బావా ఇంకా చెప్పాక వెళ్దామా? లేదా సాయంత్రానికి ఇంకా బాగుండిద్ది అనుకుంటున్నా, బాగుండిద్ది అని. నాకు తెలియదు ఎంతవరకు ఎలా ఉండిద్దో ఏందనేది. ఇందాక నువ్వు వెళ్ళావు ఎట్టుంది అక్కడ, బాగుందా? అదే ఈరోజు వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది మా. కానీ వెళ్దాం స్నానం చేసి, అందుకే కానీ అంటే వెళ్దాం తర్వాత. మా అమ్మగారు రెడీ అయినాక మేమందరం అయితే కలిసి వెళ్తాము. లేకుంటే పిల్లల్ని అయితే అమ్మ వాళ్ళ కాడ వదిలిపెట్టేసి ఈరోజు వచ్చేసి నేను జాయింట్ వీల్ ఎక్కాలని నా ఆశ, అందుకని జాయింట్ వీల్ ఎక్కడానికి అయితే వెళ్ళరావాలా.
లైట్ రాడా లైట్ రాడా లైట్ రాడా
ఏం లైటు, ఏం లైట్ మా? మా సీత డ్రెస్ వచ్చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మొన్నే తీసుకున్నాను, చాలా బాగున్నాయండి అక్కడైతే షాపింగ్ బట్టలు, ఇంకా దండ అన్నీ.
డబ్బులు నా కోసం మీద వచ్చింది.
లంపర్ నీకోసం తెచ్చేసి ఇలా మూల జడేసేసి వెనకాలైతే ఈ విధంగా అయితే పెట్టేసాను అలాగా. సరే అండి, ఇంకా ఈ వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి మనం తిరణాల కాడికి వెళ్దాం. మేము కూడా శుభ్రంగా డ్రెస్ చీర ఏదో ఒకటి కట్టేసుకొని వెళ్దాం. సరే, వీడియో నచ్చినట్లయితే
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్
అబ్బు బాయ్ బాయ్.
బాయ్.